మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
అమెరికాలో పనిచేస్తూ వర్క్ పర్మిట్ రెన్యువల్ కోసం భారత్ వచ్చిన వందలాది మంది ఇక్కడే చిక్కుకుపోయారు. ఈ నెల పదిహేను ఇరవై ఆరు మధ్య అపాయింట్మెంట్ తేదీలను అమెరికా వచ్చే ఏడాది మార్చికి వాయిదా వేసింది. ఈ పరిణామంతో అనేక మంది సిబ్బంది ఇక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ నేపథ్యంలో అమెరికాలో ఇప్పటికే ఉన్న ఉద్యోగులు విదేశాలకు వెళ్లవద్దంటూ గూగుల్, యాపిల్ వంటి దిగ్గజ కంపెనీలు ఆదేశాలు జారీ చేశాయి.
ఈ నెల ప్రారంభంలో తమ వర్క్ పర్మిట్లను పునరుద్ధరించుకోవడానికి భారత్ తిరిగి వచ్చిన వందలాది మంది హెచ్ వన్ బి వీసాదారులకు ఇబ్బందులు తప్పడం లేదు. అమెరికా కాన్సులర్ కార్యాలయాలు ఇప్పటికే ఖరారైన అపాయింట్మెంట్లను వాయిదా వేశాయి. డిసెంబర్ పదిహేను, ఇరవై ఆరు మధ్య షెడ్యూల్ చేసిన అపాయింట్మెంట్లు వచ్చే ఏడాది మార్చికి వాయిదా పడ్డాయి. ఫలితంగా వర్క్ పర్మిట్ల పునరుద్ధరణ కోసం భారత్ వచ్చిన వందలాది మంది హెచ్ వన్ బి వీసాదారులు ఇక్కడే చిక్కుకుపోయారు. ఈ సమయంలో అమెరికాలో సెలవులు కావడం, యూఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చిన కొత్త సోషల్ మీడియా వెట్టింగ్ విధానం కూడా ఈ పరిస్థితికి కారణంగా తెలుస్తోందని వాషింగ్టన్ పోస్ట్ ఓ కథనం ప్రచురించింది. ఈ మేరకు దరఖాస్తుదారులకు ఈమెయిల్స్ పంపినట్లు పత్రిక వెల్లడించింది. H one B, H four వీసాల దరఖాస్తుదారుల సామాజిక మాధ్యమాల ఖాతాల ప్రాథమిక వడపోత, క్షుణ్ణమైన తనిఖీలను అమెరికా ప్రభుత్వం ఇటీవలే ప్రారంభించింది. ట్రంప్ ప్రభుత్వం వలసలపై కొరడాను ఝుళిపించిన నేపథ్యంలో స్టేట్ డిపార్ట్మెంట్ ఈ నెల మూడున జారీ చేసిన ఆదేశాల ప్రకారం ఈ తనిఖీలు జరుగుతున్నాయి. నేర చరితలు, అతివాద భావజాలం ఉన్నవారు అమెరికాలో అడుగుపెట్టకుండా లోతుగా తనిఖీలు చేస్తున్నారు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తుదారులపై ఆధారపడిన వారు హెచ్ ఫోర్ వీసా కోసం దరఖాస్తు చేస్తారు. H one B, H four, F, M, J non immigrant visa దరఖాస్తుదారులందరూ తమ సామాజిక మాధ్యమ ఖాతాల ప్రైవసీ సెట్టింగ్స్ను పబ్లిక్కు మార్చాలని యూఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ ఈ నెల మూడున జారీ చేసిన ఆదేశాల్లో పేర్కొంది. సోషల్ మీడియా వెట్టింగ్లో వారికి సంబంధించి అందుబాటులో ఉన్న అన్ని రకాల సమాచారాన్ని ఉపయోగించుకుని అమెరికాలోకి అనుమతించదగని వారిని గుర్తిస్తామని తెలిపింది. జాతీయ భద్రతలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అగ్రరాజ్యం తెలిపింది. యూఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ చర్యలతో వందలాది మంది భారత్లో చిక్కుకుపోయారని దిగ్గజ కంపెనీలు చెబుతున్నాయి. రాయబార, కాన్సులేట్ కార్యాలయాల వద్ద పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని అమెరికాకు తిరిగి రావడం చాలా కష్టమైనందున విదేశాలకు వెళ్లవద్దంటూ గూగుల్, యాపిల్ వంటి దిగ్గజ టెక్నాలజీ సంస్థలు తమ ఉద్యోగులను హెచ్చరించాయి. ఈ పరిస్థితి ఏడాది వరకు కొనసాగే అవకాశం ఉందని, ఒకవేళ విదేశాల్లో చిక్కుకుపోతే ఉద్యోగపరంగా ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నట్లు కథనాలు వెలువడుతున్నాయి. అమెరికా రాయబార, కాన్సులేట్ కార్యాలయాల్లో ఈ తరహా పరిస్థితిని గతంలో ఎప్పుడూ చూడలేదని భారత్లో ఉన్న ఇమ్మిగ్రేషన్ అధికారులు అంటున్నారు. గతంలో తాము వేగంగా ప్రాసెస్ చేసి నిరీక్షణ సమయాన్ని తగ్గించడంపై దృష్టి పెట్టేవారిమని, ఇప్పుడు భారత్ సహా అన్ని దౌత్య కార్యాలయాల్లో ప్రతి కేసును ప్రత్యేకంగా పరిశీలించి అనుమతిస్తున్నట్లు వెల్లడించారు.